ఓం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరం మన జీవితాల్లో ఆనందాన్ని, సంతోషాన్ని తీసుకురావాలని, అందరి కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారు. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి గారు, కేరళ తాంత్రిక గురువుగారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9043637512. మీ సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ఆర్థిక ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. వారి నమ్మకంతో కాల్ చేయండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం. తల్లి, ఈ కొత్త సంవత్సరం రోజున నీకోసమే షిరిడీ నుంచి వచ్చానమ్మా. కేవలం నీకోసం తీసుకువచ్చిన శుభవార్త, నిర్లక్ష్యంగా ఉండకు తల్లి. విన్నావు అంటే ఎంతగానో సంతోషపడతావు. నన్ను స్మరిస్తూ పండ్లను కానీ స్వీట్స్ని కానీ తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే విందామండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే పండ్ల బుట్ట తాకిన వారి గురించి మన బాబాగారు ఇలా అంటున్నారండి. తల్లి, షిరిడీ నుంచి నీకు ఒక మంచి సందేశం వచ్చిందమ్మా. ఈ జనవరి 1 రోజున తప్పకుండా విను తల్లి. విన్నావు అంటే ఎంతగానో సంతోషిస్తావు. తల్లి, ఇంకా బాధతో ఉన్నావా? ఎందుకమ్మా మనసులో అంత బాధ? ఈరోజు నీ జీవితంలో ఎన్నో సమస్యలు, కష్టాలు, బాధలు ఉన్నాయి అని కూడా అదే విధంగా నా జీవితంలో కష్టాలు, సమస్యలు ఉంటాయేమోనని, రోజులు ఉంటాయా అని, సంతోషకరమైన రోజులు నేను అసలు అనుభవించగలనా బాబా అని నిత్యము కూడా నువ్వు ఎంతో కలత చెందుతున్నావు తల్లి. నేను చెప్పేది ఒక్క నిమిషం వినమ్మా. ఒక మంచి కార్యం కోసం ఆ భగవంతుడు నిన్ను పుట్టించాడు. అటువంటప్పుడు భగవంతుడికి నీ గురించి తెలియదా తల్లి? నీకు కష్టాలు ఇచ్చినప్పుడు వాటికి తగినంత సుఖాలు కూడా ఆ భగవంతుడు ఇచ్చే తీరుతాడు తల్లి. నీ గురించి నువ్వు అనుభవిస్తున్న ఈ దుర్లభమైన జీవితాన్ని మార్చటానికి ఆ భగవంతుడికి పెద్ద పనేమీ కాదు తల్లి. అలాగే ఒక్క క్షణం కూడా సరిపోదమ్మా. కానీ కొన్నిటికి భగవంతుడు సైతం ఏమీ చేయలేని పరిస్థితి ఉంటుంది తల్లి. అలాంటిది నువ్వు అత్యంత కష్టంలో ఉన్నావు అంటే అతి త్వరలోనే ఆ కష్టం నీ నుండి తొలగిపోతుంది అని అర్థం తల్లి.
అలాగే నువ్వు ఆ కష్టాన్ని ఎదుర్కొనేందుకు భగవంతుడు నీకు ధైర్యాన్ని ఇస్తాడమ్మా. ధైర్యాన్ని, నీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడూ కూడా కోల్పోవద్దు. అలాగే నిన్ను చూసి ఎగతాళి చేసేవాళ్ల ముందు, నిన్ను బాధ పెట్టాలి అని చూసేవాళ్ల ముందు ఇంకా సంతోషంగా ఆనందంగా వాళ్ళ ముందు వ్యవహరించు తల్లి. నా మీద నమ్మకముంచు. అతి త్వరలోనే అద్భుతమైన జీవితం నీకు రాబోతుంది తల్లి. ఎవరో వచ్చి నీ జీవితాన్ని చక్కబెట్టరు. నీకు నువ్వే నీ జీవితాన్ని సొంతంగా ప్రణాళికలు వేసుకుని ముందుకు నడపాలి. వాటిని నెరవేర్చేందుకు నీ బాబా తండ్రి నీకు తోడుగా ఉండి నీకు సహాయం చేస్తాడమ్మా. అందులో నువ్వు ఎటువంటి అపనమ్మకం పెట్టుకోవలసిన అవసరం లేదు తల్లి. పరిస్థితులు వచ్చినా సరే నిర్భయంగా ఉండు. ప్రశాంతంగా ఆలోచించే ప్రయత్నం చేయి తల్లి. అప్పుడు ఎలాంటి ముప్పు వచ్చినా తప్పించుకోగలుగుతావు తల్లి. కేవలం జాతక దోషాలు ఎక్కువగా ఉండటం వలన అవి ఇంతగా ప్రభావితం చూపిస్తున్నాయమ్మా. కాబట్టి ఈ జన్మలో అనుభవించక తప్పదు. జాతక దోషాలు తొలగిపోయిన వెంటనే నీకు అద్భుతమైన రోజులు, అలాగే నీకు మోక్షం తప్పకుండా దొరుకుతుంది తల్లి. అంతవరకు భగవంతుడు అన్నీ చూస్తూ ఉంటాడు. అన్నిటికీ కూడా సాక్షిభూతుడిగా ఉంటాడు. కానీ నీకు కావలసిన ధైర్యాన్ని, అంతకు తగ్గ శక్తిని భగవంతుడు ప్రసాదిస్తాడు. అందువలనే సదా నిన్ను ప్రోత్సహించేందుకు భగవంతుడి సహకారం నీకు ఎప్పుడూ ఉంటుందమ్మా. నువ్వు ఒక విషయాన్ని ఆలోచించేటప్పుడు మరొక విషయం జరుగుతుంది. రాబోయే అవకాశాలు నీకు గొప్ప విజయాన్ని అందిస్తాయి. వాటిని ఏమాత్రం కూడా నువ్వు వదులుకోవద్దు తల్లి. నిన్ను బలవంతురాలుగా చేస్తానమ్మా. నువ్వు నేను ఈ విపత్కరమైన పరిస్థితిని దాటవచ్చు. కాబట్టి నన్ను నమ్ము తల్లి. నాకున్నటువంటి ఒకే ఒక్క కర్తవ్యం కోసం ఆలోచించి వారికి ఉన్నటువంటి సమస్యలను, కష్టాలను తొలగించటానికి పరిష్కారం చూపించి చేర్చటానికి ఆ భగవంతుడు ఈ సృష్టికి నన్ను పరిచయం చేశాడు. కాబట్టి నా యొక్క కర్తవ్యం ఏమిటి అంటే, భక్తులు కష్టాల్లో ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ నిద్రపోను. నీకు వాగ్దానం చేస్తున్నానమ్మా. నువ్వున్నటువంటి కష్టతరి పరిస్థితుల్లో నీ చెయ్యి ఎప్పటికీ కూడా వదిలిపెట్టను. ఇది నీ సాయి తండ్రి నీకు ఇస్తున్న వాగ్దానం. ఇది మీరు సదా గుర్తుంచుకోవలసిన అవసరం ఉంటుందమ్మా. అయితే మీరు అలాంటి విషయాలు మర్చిపోతారో, నాపై అపనమ్మకాన్ని పెట్టుకుంటారో, అప్పుడు మీకు నీ సాయి తండ్రి చేసే సహకారం మీకు దొరుకుతుందేమో కానీ సాయి తండ్రి ప్రేమను మాత్రం పొందలేరు. కాబట్టి నాపై పూర్తి నమ్మకాన్ని ఉంచిన రోజున, నీ కూడా పూర్తి శరణాగతి చేసిన రోజు అవగతం అవుతాయి తల్లి. నువ్వు ఎంచుకున్నది నీ జీవితం అవుతుందమ్మా. నువ్వు ఎంచుకున్నటువంటి ప్రతి నిర్ణయము కూడా నిజాయితీగానే ఉంది. అప్పుడు భగవంతుడి సహకారం కూడా ఎంతో గొప్పగా ఉంటుంది. అలాగే నీ జీవితం పూలబాటగా మారుతుంది. నువ్వు ఇప్పటి వరకు అనుభవించిన జీవితంలో కష్టాలు, కన్నీళ్లు ఎక్కువగా ఉన్నాయి. ఎన్నో కలతలు చెందుతూ విసుగొచ్చి ఎన్నో రాత్రులు నిద్రపోకుండా బాబా నాకు ఈ జీవితం అవసరమా, నాకు ఈ బ్రతుకు అవసరమా అంటూ నువ్వు కన్నీరు బొట్టు కారుస్తూ ఉంటే అది చూసి నా మనసు చలించిన రోజులు ఉన్నాయి తల్లి. ఈరోజు నా ఆజ్ఞ ప్రకారం ఈ సందేశం నీ వరకు వచ్చింది. ఎలాంటి వారైనా సరే, ఏ కష్టంలో ఉన్నా సరే తప్పకుండా వినండి. ఈ ద్వారకామాయిలో అడుగు పెడితే మీకున్నటువంటి కష్టాలు అలాగే మీకున్నటువంటి బాధలు తప్పకుండా తొలగిపోతాయమ్మా. నీకు మనశ్శాంతి దొరుకుతుంది. నువ్వు సంతోషంగా నీ సాయి తండ్రి ఒడిలో సేరతీరడానికి ఒక్కసారి ద్వారకామాయిలోకి అడుగు పెట్టండి. నీకు గొప్ప అభయం నీ సాయి తండ్రి నీకు ఇస్తాడమ్మా. నీకు షిరిడీ వచ్చేటటువంటి గొప్ప అవకాశం తప్పకుండా నేను సమకూరుస్తానమ్మా. త్వరలోనే షిరిడీ రాకకి సిద్ధంగా ఉండు తల్లి. ఇంకా మనసులో ఎలాంటి అలజడు పెట్టుకోవద్దమ్మా. నువ్వు అలా ఉంటే ముందుకి వెళ్ళలేవు. నువ్వు అనుభవిస్తున్నటువంటి ఈ బాధాకరమైన జీవితమంతా కూడా తొలగిపోయి గొప్ప అద్భుతమైన అంతిమ తీర్పు నీ సాయి తండ్రి అతి త్వరలోనే నీకు ఇవ్వబోతున్నాడమ్మా. అంతకు మించిన సంతోషాన్ని అనుభవించేందుకు నువ్వు సిద్ధమై ఉండు తల్లి. మనసులో ఉన్న అగాధాలు తొలగిపోయి అదృష్టాన్ని తెచ్చిపెట్టే రోజులు రాబోతున్నాయమ్మా. నీ జీవితం అందరికీ కూడా ఎంతో స్ఫూర్తిదాయకంగా మారబోతుంది తల్లి. నా బిడ్డలకి నేను ఇచ్చే అవకాశం ఇది. షిరిడీ వచ్చి నన్ను దర్శించుకోవాలి అని ఆరాటపడే నా బిడ్డలకి ఇది గొప్ప సందేశం తల్లి. కాబట్టి ఈరోజు షిరిడీ నుంచి వచ్చిన ఈ సందేశం విని సంతోషంగా ఉన్నావు అని, సంతోషంగా ఉంటావు అని నీ సాయి తండ్రి నీకు ఆశీస్సులు అందిస్తున్నాడమ్మా. త్వరలోనే మనం ద్వారకామాయిలో కలుసుకుంటాము. నేను ఈ ప్రపంచమంతా కూడా వ్యాపించి ఉన్నాను తల్లి. నువ్వు ఎంత దూరంలో ఉన్నా సరే నా షిరిడీ రావటానికి అన్ని మార్గాలను ఏర్పాటు చేసి ఉంచుతాను తల్లి. మరి అన్నీ సిద్ధం చేసుకుని ఉండమ్మా, షిరిడీ నుంచి నీకు పిలుపు వస్తుంది అని అయితే మన బాబా గారు పండ్ల బుట్ట తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు పువ్వులను తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, బిడ్డ ఆపవద్దు, నువ్వు మళ్ళీ మళ్ళీ అడిగిందే నీకు ఇవ్వబోతున్నానమ్మా. ఈ రోజు నుంచి నీకు మంచిగా ఉంటుందమ్మా. ఒక్కొక్క రోజు నా వరాలు స్వీకరించి భద్రపరుచుకుంటున్నావు కదా తల్లి. నా అన్ని వరాలు నీకు ఆశీర్వాదంగా ఫలిస్తాయమ్మా. అన్నీ మన చేతుల్లోకి రాబోతున్నాయమ్మా. ఎందుకంటే నీ బాబా వాకులు సత్యవాకులు తల్లి. ఇదిగో ఈరోజు ఈ సాయి తండ్రి వరాన్ని కూడా అందుకుని భద్రపరుచుకో తల్లి. నా దగ్గర అడగటం నిలపవద్దు. అదేవిధంగా భగవంతుడు ఏమీ ఇవ్వలేదే ఇవ్వలేదే అని అనుకోవద్దు. నాకు ఇచ్చేవి ఏమీ పెద్దవి కావు, కానీ దేవుడికి నాకు ఏమి ఇవ్వాలో తెలుసు నువ్వు అనుకో అమ్మా. అందుకు నువ్వు రావలసిన కాలం కోసం ఎదురు చూడవలసి వస్తుంది తల్లి. కానీ నీకు ఇవ్వవలసింది సరైన సమయంలో సరైన వ్యక్తి ద్వారా నీకు అందజేస్తానమ్మా. లోనే భయపడిపోతున్నావమ్మా, నేను కోరింది దక్కదేమోనని ఎక్కువగా ఆలోచించి నిన్ను నువ్వు గందరగోళంలోకి నెట్టివేసుకుంటున్నావమ్మా. ధర్మం, న్యాయం, సత్యం ఇవన్నీ కూడా ప్రాణంగా నిలపబడుతుంది.
అబద్ధం ప్రాణం పోయేలా చేస్తుంది. ధర్మం వల్ల నువ్వు గెలుస్తావు తల్లి. నేను నేనుగా ఉంటాను అని నీ మనసుని తయారు చేసుకో. అదే నీ జీవితానికి మొదటి మెట్టవుతుందమ్మా. నీ బాబా తండ్రి ఎవరిలాగా నటించేవాడు కాదు. కాబట్టి నేను సొంతంగా నా దారిలో నడవాలి అని, నేను సాయి బిడ్డని, ఇప్పటి వరకు నేను పొందింది ఓటమి కాదు మాత్రమే. అనుభవించిందంతా కూడా కష్టం కాదు, శోధన మాత్రమే. ఇకపై నేను గెలవబోతున్నాను. ఓడటానికి పుట్టలేదు, నేను గెలవటానికే పుట్టాను. ఇక మీదట గెలవబోతున్నాను. నేను సాయి బిడ్డని అని చెప్పుకుంటూ ఉండు తల్లి. ఇలా చెప్పుకుంటూ ఉండటం వలన నీ మనసులో ఒక ధైర్యం రావటం నువ్వే గమనిస్తావు తల్లి. నీలో ఉన్న శక్తి ఏమిటో నువ్వే చూస్తావు. ఓడిపోయి కూర్చోటానికి నువ్వేమీ సాధారణమైన బిడ్డవి కాదు. నేను ఏదైనా జయించగలను, నేను సాయి బిడ్డని అని చెప్పుకో తల్లి. నువ్వు అడిగినవన్నీ కోరినవన్నీ ఇవ్వటానికి తయారుగా ఉన్నాను తల్లి. ఇప్పటి వరకు నువ్వు అడిగినవన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తూనే ఉన్నానమ్మా. ఇది గమనించి నువ్వు నాకు ధన్యవాదాలు కూడా చెప్పావమ్మా. ఇప్పుడు నువ్వు అడిగేది ఆలస్యం అవుతుంది, కానీ నువ్వు అడగటం మాత్రం ఆపవద్దమ్మా. ఎందుకంటే నీ ప్రార్థనలు వింటున్నాను. ఎలాంటి పరిస్థితుల్లోనూ నీ ప్రార్థనలు ఆపకమ్మా. ఎదురు చూసి చూసి కళ్ళు కాయలు కాశాయి బాబా. ఓపికగా ఉండి కూడా ఓపిక లేని పరిస్థితి అయిపోయింది బాబా అని జీవితం మీద విరక్తిగా ఉండవద్దు తల్లి. ఎలాంటి కారణాలు చెప్పి నువ్వు మాత్రం నా దగ్గర కోరటం మానవద్దు తల్లి. ఎందుకంటే నన్ను నమ్మి నా బిడ్డ నన్ను అడుగుతుంది అని నేను ఎంతో సంతోషపడతాను తల్లి. నేను అడిగితేనే చేస్తావా బాబా అనే వితంతవాదం చెయ్యకమ్మా. తల్లి కూడా ఏడ్చే బిడ్డకే పాలిస్తుంది కదమ్మా. బిడ్డ ఏడ్చిన తర్వాతే బిడ్డ ఆకలి తల్లికి గుర్తొస్తుంది. నీకు ఏమి కావాలో అధికారంగా నన్ను అడుగుతూనే ఉండు తల్లి. తిరిగి తిరిగి నువ్వు నన్ను అడగటం వలన నీ ప్రార్థనలు బలపడతాయి, ఎంతగానో శక్తివంతమవుతాయి. ఎప్పుడూ కూడా దిగులుగా ఉండవద్దు, కన్నీరు పెట్టవద్దు. అడిగింది అడిగినట్లుగా నా బాబా తండ్రి ఇస్తాడు అని సంతోషంతో ప్రార్థనలు చేయి తల్లి. నా బిడ్డలని ఎప్పుడూ కూడా నేను సంతోషకరమైన ముఖంతో చూడాలి అని నేను ఎప్పుడూ కోరుకుంటూ ఉంటానమ్మా. ఎప్పుడూ కూడా నేను చెప్పేది ఒకటే తల్లి, ఓపికగా ప్రశాంతంగా ఉంటే ఏ సమస్యకైనా పరిష్కారం దొరుకుతుందమ్మా. అప్పుడు నువ్వు ఆనందంగా సంతోషంగా ఉంటావు. జీవితంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. అందువల్ల తల్లి, నువ్వు నా మీద నమ్మకం ఉంచి ధైర్యంగా సంతోషంగా ఉండు. నీకు కావలసినవన్నీ నీ బాబా తండ్రి చూసుకుంటాడమ్మా. భయము దిగులు వదిలేసి ఆనందంగా సంతోషంగా గడుపు తల్లి. శ్రద్ధ, సబూరి, నమ్మకం, సహనం, ఓర్పు ఇవన్నీ కూడా నీకు విజయాన్ని తీసుకువస్తాయమ్మా. నీ బాబా తండ్రి చెప్పిన మాటలతోటి ఇక నుంచి ధైర్యంగా ఉంటావు కదా తల్లి. నువ్వు నాకు మాట ఇస్తున్నావమ్మా. బాబా మీ మీద నమ్మకంతో నేను ధైర్యంగా సంతోషంగా ఉంటాను అని ఇప్పుడే నాకు మాట ఇస్తున్నావు.
నీ బాధ నాకు అర్థమైంది కాబట్టి ఈ సందేశం నీ వరకు వచ్చింది తల్లి. నేనే స్వయంగా ఈ సందేశాన్ని నీకు పంపిస్తున్నానమ్మా. స్వీకరించి ఆనందంగా ఉండు. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.